ప్రజాపాలన సందర్భంగా జిల్లాకు నూతన బాధ్యతలు చేపట్టినటువంటి జిల్లా Collector Hymavathi ఉన్నత అధికారులకు కూడా ఒక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి గ్రివెన్స్లో వచ్చినటువంటి కేసులను, పెండింగ్ కేసులను సత్వరమే పరిష్కరించాలని చెప్పి ప్రధానంగా అన్ని శాఖల అధికారులకు కూడా దిశానిర్దేశం చేసిన పరిస్థితి మనం చూసాం. దానికి సంబంధించి జిల్లా అధికారి ఒక గ్రివెన్స్కు హాజరు కావాల్సి ఉంటుంది, కానీ కింది స్థాయి అధికారులను హాజరు కావడం ఏంటని చెప్పి ప్రశ్నించడం జరిగింది. రాబోయే రోజుల్లో వచ్చే గ్రివెన్స్కు ఖచ్చితంగా ఉన్నతాధికారులు రావాలి, ఇంకా ఉన్నటువంటి సమస్యలపై ప్రక్షాళన చేయాలి, ఖచ్చితంగా ఉన్నటువంటి గ్రివెన్స్కి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఏంటి, ఎన్ని కేసులు పెండింగ్ ఉన్నాయని చెప్పి అధికారులను నేరుగా ప్రత్యక్షంగా అడిగిన పరిస్థితి మనం చూసాం. కానీ అధికారులు తడబాటుతో ఈ యొక్క కలెక్టర్కు సమాధానం చెప్పలేకపోయారు. మరో గ్రీవెన్స్కి ఉన్నతాధికారులు ఖచ్చితంగా హాజరు కావాలి, హాజరు కాని పక్షంలో ఖచ్చితంగా లీవ్ తీసుకోవాలి తప్ప ఎవరు కూడా చెప్పకుండా గైరాజరు కావద్దని చెప్పి ఒక జిల్లా కలెక్టర్ నూతన బాధ్యతలు తీసుకున్నటువంటి హైమావతి కూడా అధికారులకు హెచ్చరించిన పరిస్థితి మనం చూసాం. దీనికి సంబంధించి మరో గ్రీవెన్స్కు ఖచ్చితంగా ఉన్నతాధికారులు హాజరై ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి పెండింగ్ కేసులు ఎందుకు పెండింగ్ ఉన్నాయి, ఏంటి అని చెప్పి ఖచ్చితంగా నివేదిక ఇవ్వాలి, అదేవిధంగా ఆన్లైన్ ద్వారా తెలియజేయాలని చెప్పి ప్రధానంగా అధికారులకు నిర్దేశం చేసిన పరిస్థితి మనం చూసాం. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, RTV, Siddipet జిల్లా.
ఈ 1 అవర్ రివ్యూ అయిపోయిన తర్వాత ఇంపార్టెంట్ విషయాలు ఏమన్నా కనుక జిల్లా లెవెల్లో కోఆర్డినేషన్ చేయవలసిన ఉంటాయి కొన్నిసార్లు. ఓకే, సో ఈ కోఆర్డినేషన్ చేయాల్సిన ఇష్యూస్ ఏమైనా ఉంటే కన్సర్న్ వాళ్ళు ఆ వారం అంతా రెడీ చేసుకొని ఇక్కడ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు అందరూ ఒకసారి అర్థమవుతుంది. ఎందుకని కొన్ని కోఆర్డినేషన్ ఇష్యూస్ వల్ల వేరే ఆఫీస్ పక్కనే ఉంటుంది కదా, ఫారెస్ట్ బాడీ లాగా వేరే కంట్రీలో ఉన్నట్టుగా మనం ఫైల్ నడుపుతూ ఉంటాం. అఫీషియల్ ఫైల్ నడపండి కానీ మాట్లాడి చెప్తే అందరూ కలిసి పనిచేస్తారు. కాదు 30 డేస్ కాదు కాదు, డిపెండింగ్ అపాన్ ఇష్యూ. కొన్ని ఇష్యూస్ మనం పెన్షన్ శాంక్షన్ కొన్నిసార్లు మన గవర్నమెంట్ లెవెల్లో పెండింగ్ ఉండొచ్చు, వాళ్ళు శాంక్షన్ కొత్త శాంక్షన్ చేయకపోవచ్చు. 3 మంత్స్ పట్టచ్చు, 6 మంత్స్ పట్టచ్చు, 1 ఇయర్ కూడా పట్టచ్చు. ఓకేనా? అలాంటి మనం ఏం చేస్తాము, ఇమీడియట్ రిప్లై ఓన్లీ అది. అందుకని మీ గ్రీవెన్స్ అనేది మీరు రాసుకోండి. Each department wise grievance 15 days ఉన్న గ్రీవెన్స్ ఏముంటాయి, 1 మంత్ ఏముంటాయి, 1 వీక్ ఏం చేసాం చేస్తాము, 3 వీక్స్ ఏమున్నాయి, సర్వే ఉంది. సర్వే డిపార్ట్మెంట్ లో సర్వే చేయాలంటే నోటీస్ ఇవ్వాలి, 15 days time minimum. Survey notice కూడా 15 డేస్ టైం కదా. ఇంకొక 1 వీక్ తీసుకుంటే పర్లేదు, 1 మంత్ పడుతుందా లేదా 3 వీక్స్ తీసుకుంటారనేది మీరు నాకు చెప్పాలి. సొంతగా మీరు కాదండి, యాజ్ పర్ ప్రొవిజన్ ఏముంది సెక్షన్స్ లో అది చూసుకోవాలి. ఓకేనా? సో ఈచ్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు రేపు ఈవినింగ్ కల్లా మీ దగ్గర ఉన్న పెండెన్సీకి సంబంధించినటువంటి ఎన్ని రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయి, ఎందుకు పెండింగ్ ఉన్నాయి మీరు చెప్పాలి. నెక్స్ట్ వీక్ నుంచి మీరే రెస్పాన్సిబుల్. ఇంకా మీరేం చేయాలి, మీకు వచ్చిన అప్లికేషన్స్ అని మీకు తెలుసు కదా, ఎన్ని వచ్చాయని చూసుకుంటారు. చూసుకొని ప్రింటింగ్ తీసుకొని మీ వాళ్ళందరికీ మండల లెవెల్ వాళ్ళకి వెళ్తాయా, లేకపోతే ఏదైతే మీకు డౌన్ లెవెల్ అయితే ఉన్నాయో వాళ్ళందరికీ ఎస్కలేట్ అవుతాయి కాబట్టి మీరు చెక్ చేసుకొని మీరు కూడా రివ్యూ చేసుకోవాలి.
అప్పుడు సీరియస్ గా రెస్పాండ్ అవుతారు. లేకపోతే సీరియస్నెస్ అనేది ఉండదు గ్రీవెన్స్. అంతే కదా. మనందరం వన్ డే జిల్లా లెవెల్ నుంచి మీ జిల్లా ఆఫీసర్స్ అందరూ కూడా వన్ డే మనం ఇక్కడ డే మొత్తం మనం ఇక్కడ కేటాయిస్తున్నాం టైం అంటే దీనికి ఒక అర్థమైతే ఉండాలి. ఓకేనా? సో చూడండి, inspector of survey 50 applications pending ఉన్నాయి.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.